వేడుకలపై భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. క్యూ లైన్లో సరైన సదుపాయాలు లేవని, చిన్నారులకు అక్షరాభ్యాసాలకు వస్తే అమ్మవారి పేరు చెప్పి నిలువు దోపిడీ చేస్తున్నారన్నారు. గదులకు ఒక్కరోజుకు పదివేల రూపాయలు తీసుకున్నారని ఆరోపిస్తున్నారు. ఇక స్నానానికి వెయ్యి రూపాయలు పెట్టి జేబులను చిల్లు పెడుతున్నారన్నారు. చిన్నపిల్లలతో ఐదు గంటలుగా క్యూ లైన్లో పర్యవేక్షిస్తున్న అధికారులు సైలెంట్గా ఉన్నారని మండిపడుతున్నారు. తిరుపతికి లక్షల్లో భక్తులు వచ్చినా ఎలాంటి ఇబ్బందులు లేకుండా దర్శనం చేసుకుంటున్నారని చెప్పుకొస్తున్నారు భక్తులు. ఇక బాసర ఆలయం నుంచి I news ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తున్న మరిన్ని వివరాలు ఇప్పుడు చూద్దాం.
వసంత పంచమిని పురస్కరించుకొని చదువుల తల్లి క్షేత్రమైన బాసర క్షేత్రం భక్తజన సంద్రంగా మారింది. దాదాపుగా ఉదయం నుంచి కూడా క్యూ లైన్లో భక్తులు వేచి ఉన్నప్పుడు కూడా పూర్తి స్థాయిలో క్యూ లైన్లో ఏర్పాటు చేయకపోవడంతో అయితే భక్తులైతే ఆగ్రహాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. తాము దాదాపుగా రెండు నుంచి మూడు గంటలు క్యూ లైన్లో ఉన్నా కూడా ఒక అడుగు ముందుకు వేయలేని పరిస్థితులు అయితే ఉన్నాయనేసి భక్తులు అంటున్నారు. మనతో పాటు కొంతమంది భక్తులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు, ఎట్లా ఉన్నాయి?
సిక్స్ థర్టీ మేము ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లా కందుకూరు అంటే టూ డేస్ అవుతుంది మేము వచ్చి. కాటేజ్ రూమ్లు మరి సిక్స్ థౌజండ్ ఎయిట్ థౌజండ్ నిలువు దోపిడీ వరస్ట్గా చేసుకుంటున్నారండి. ఇక్కడ సరస్వతి దేవిని పెట్టుకుని నిలువు దోపిడీ. సిక్స్ థర్టీకి రోజు లైన్లోకి వస్తే వెయ్యి రూపాయలు టికెట్ తీసుకుంటే నూట యాభై రూపాయల వాళ్ళని అందరినీ ఒకే దాంట్లో మిక్సింగ్ చేస్తున్నారు. వెయ్యి రూపాయలు తీసుకున్న వాళ్ళకి అసలు కేరింగే లేదండి. ఇంత వరస్ట్ నేను ఎక్కడ చూడలేదండి. తిరుపతిలో అయినా మరి తొందరగా అయిపోయింది, ఇక్కడ మరి ఇంత దారుణం నేను చూడలేదండి. ఆరు
ఇటు క్యూ లైన్ వద్దనైతే పోలీస్ వాళ్ళు మేము సిబ్బందిని పెట్టాము, ఎవరికి వాళ్ళు కూడా పంపిస్తున్నామని చెప్తున్నారు.
ఏం చేస్తున్నారండి? పంపిస్తున్నా ఉన్నారు. ఏంది ఏది వెయ్యి రూపాయల టికెట్ ఆరు బాగు వస్తే ఇదా లైట్ టూ మచ్. అంతలో తిరుపతిలోనే ఎంతమంది లక్ష మంది వచ్చినా పోతున్నాం. ఇక్కడ ఎంత దారుణంగా ఉందో మీరు ఒకసారి చూడండి. చిన్న పిల్లలండి, మూడు సంవత్సరాలు రెండున్నర సంవత్సరం.
ఇలాంటి హాల్లో కనీసం ఫ్యాన్ కూడా లేవు. కొంచెం హాల్లో పండుకుందామన్నా కానీ ఎక్కడ బయట పండుకుందామంటే ఒక్కొక్క రూమ్కు వెయ్యి రూపాయలు పదివేల రూపాయలు అంటున్నారు.
మరీ దారుణం అయితే
బయట పండుకు బాత్రూంలో స్నానం చేయడానికి వెయ్యి రూపాయలు అడుగుతున్నారు.
వెయ్యి రూపాయల టికెట్, వెయ్యి రూపాయలు ఆరు బాగు
స్నానం చేసి స్నానం చేస్తున్నా ఓన్లీ స్నానం చేయడానికి వెయ్యి రూపాయలు అడుగుతాను. ఇవాళ వెయ్యి వెయ్యి పెట్టి స్నానం చేసి వచ్చినాం.
కాటేజీలు మరీ దారుణం అండి.
బయట బయట ప్రైవేట్ ఇళ్ళల్లో వెయ్యి రూపాయలు పెట్టి స్నానం చేసి వచ్చినాం. ఇలా స్నానాలు లేదు, ఒక కనీసానికి హాల్లో కూడా పండుకున్నానికి కూడా స్పెషాలిటీ లేదు.
కాటేజీలు మరీ దారుణం.
బాత్రూంలో లాట్రూమ్లో ఉంటే కనీసానికి హాల్లో పండుకుంటాం. ఆ తిరుపతి లాగా ఇలా యాదగిరిగుట్ట లాగా ఉంటే అంటే
కోవిడ్ క్యూ లైన్లోనైతే ఇటు చిన్నారులకు కానీ వీళ్ళకు కూడా ఏం ఇబ్బంది కలగకుండా టాయిలెట్స్ పెట్టమని చెప్తారు, అవి ఏం లేవా, ఎట్లా ఉంది?
జూలైలో ఏం ఇబ్బంది ఏం లేదు, ఏం ఇబ్బంది లేదు, చాలా టైం పడుతుంది. జూలైలో ఏం ఇబ్బంది ఏం లేదు. కానీ మనకు భక్తులు రా నేను నైట్ వచ్చినాం మేము. నా నైట్ ఎనిమిది గంటలకు వస్తే అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎలాంటి సౌకర్యం లేవు. కనీసానికి రూమ్లు దొరకట్లేవు. లాడ్జీలో పోతే పదివేలు డబుల్ డబుల్ ఛార్జీలు, మూడు త్రిబుల్ వన్ ఛార్జీలు పెంచారు.
ఆరు వేలు నుంచి ఎనిమిది వేలు ఒక కాటేజ్ రూమ్కి ఆరు వేలు నుంచి ఎనిమిది వేలు, ఏసీ రూమ్ నాన్ ఏసీకి ఆరు వేలు నుంచి ఎనిమిది వేలు.
ఆరు వేలు
స్నానం చేయాలంటే వెయ్యి రూపాయలు అండి హాఫ్ అన్ అవర్కి.
వెయ్యి రూపాయలు ఓన్లీ ఓన్లీ స్నానం చేసిన కావాలి.
మరీ వరస్ట్ నిలువు దోపిడీ అండి సరస్వతి దేవుని పెట్టుకొని ఇక్కడ. దీని మీద స్పందించాలని నేను గవర్నమెంట్ నెమ్మటిని స్పందించాలని కోరుకుంటున్నాం.
అమ్మా చెప్పండి అమ్మా, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఎట్లా ఉంది, ఎన్ని ఎన్ని గంటలు అవుతుంది క్యూ లైన్లో ఉండి మీరు?
ఐదు గంటలకు వచ్చాను సార్. ఐదు గంటలకు వచ్చి ఇంతటికి ఈ టైం అయింది.
ఇది చా- చాలా లేట్ అయిపోయింది. బ- కనీసం వాష్రూమ్కి వెళ్ళడానికి కూడా ఎక్కడ బాగా ఇబ్బంది అయిపోయింది, లేడీస్ కానీ మాకు కానీ.
మరి అధికారులు వాళ్ళు రాలేదే, ఏం చెప్పట్లేదా?
ఎవరు రాలేదు సార్ ఇంతవరకు, అధికారులు ఎవరు రాలేదు అసలు. కనీసం మెయింటెనెన్సే కరెక్ట్ లేదు సార్ ఇక్కడ, అది ఉన్న వాస్తవం చెప్పాలంటే.
సార్ మేము కరీంనగర్ నుంచి వచ్చినాం. పొద్దున సిక్స్ ఓ క్లాక్ వచ్చినాం. ఆల్మోస్ట్ నైన్ థర్టీ టెన్ అవుతుంది. చిన్న పిల్లలతో వచ్చినాం. ఇక్కడ చాలా ఇబ్బందిగానే ఉంది. అసలు ముందు జాగ్రత్త చర్యలు తీసుకోలేదని మేము అనుకుంటున్నాం.
ఓవైపు మరి చిన్నారుల పిల్ల చిన్న పిల్లలకు కానీ లేదనుకుంటే ఫీడింగ్ ఇచ్చే మహిళ అయితే క్యూ లైన్లో మేము ప్రత్యేక ఏర్పాట్లు చేసామని అంటున్నారు. అసలు అవి ఏమైనా ఉన్నాయా?
ఏం ఏర్పాట్లు సార్?
అసలు ఏం లేదా?
మా పెద్ద బాబు ఇక్కడ, మా మిస్సెస్ని అక్కడ కూర్చోబెట్టి బయట నేను చాలా ఇబ్బంది పడుతున్నాను సార్. ఈ ఇబ్బంది ఏర్పాట్లు అంటే నామమాత్రంగా ఏదో చేశామంటే తూతు మంత్రంగా చేసారు తప్ప స్పెసిఫిక్గా ఖచ్చితంగా వసంత పంచమి అంటే దాదాపు అక్షరాభ్యాసానికి స్పెషల్ అని అందరికీ తెలుసు. అటువంటి దానికి ముందు జాగ్రత్త చర్యలు తీసుకోకపోవడం అనేది ఇది ఇక్కడ ఉన్న భక్తులు అయితే చాలా ఇబ్బంది పడుతారు.
చూడొచ్చు, ఇటు భక్తుల వద్ద నుంచి అయితే ఒకే డిమాండ్ వినిపిస్తుంది. తాము ఇప్పటికే ఐదారు గంటల నుంచి కూడా క్యూ లైన్లో ఉంటున్నాం, చిన్న పిల్లల్ని పట్టుకొని క్యూ లైన్లో ఉంటున్నప్పటికీ కూడా కనీసం ఒక అడుగు ముందుకు వేయలేని పరిస్థితులు అయితే ఉన్నాయి. అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్లనే తాము ఇబ్బంది పడాల్సి వస్తుంది. ప్రతి ఏడాది కూడా ఇటు మూలా నక్షత్రం కానీ వసంత పంచమికి సంబంధించి భక్తులు అధిక సంఖ్యలో వస్తారని తెలిసినప్పటికీ కూడా క్యూ లైన్లో సరైన ఏర్పాట్లు చేయకపోవడం వల్లనే భక్తులు ఇబ్బంది పడాల్సి వస్తుందనేసి అధికారులపై ఆగ్రహం అయితే వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి క్యూ లైన్లో ఉన్నటువంటి ఇబ్బందులను తక్షణమే పరిష్కరించి ఆ దర్శనం కూడా తొందరగా అయ్యేలా చర్యలు తీసుకోవాలనేసి భక్తుల వద్ద నుంచి అయితే డిమాండ్ అయితే వినిపిస్తుంది. వీడియో జర్నలిస్ట్ రమేష్తో శ్రీనివాస్, I news, Basar నుండి.